గురు సూచనైన నరులను మరి మరి విను మనుచు చదువు మా పద్యములన్. గురు సూచన ఎరుగనియా నరులను విను మనుచు చదువా నగుబాటవు గదరా. అది ఎట్లన్నా ఇదిగో తెల్పెదరా. పురుష సంగతి లేని పొలతి కొక్కొక శాస్త్రం అరసి మెచ్చునే దాన్ని అతి ప్రౌఢ సతి వాలే నగుబాటవు గదరా. అది ఎట్లన్నా ఇదిగో తెల్పెదరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకోవచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దలువులలో సుజన లక్షణమునందు రెండవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉంటాం. దీనికి మునుపు కందార్థంలో సుజనులైనటువంటి వారు వీటిని చెవియొగ్గి వింటారు. వీటిని చక్కగా సృజన చేసి చక్కగా దృఢత్వం పొంది ఈ రచించినటువంటి ఈ కృతి ఏదైతే ఉన్నదో దీనికి అత్యంతమైనటువంటి రుచిని కలిగిస్తారు. ఈ గురుబోధను అందరూ వినేటట్లుగా అనగలరు. ఎలా అంటే శివుడు క్షయవ్యాధిగ్రస్తుడైనటువంటి చంద్రుని చక్కజేశారు కదా తద్విధానంగా. అదే విధముగా శ్రీరాముడు అహల్యను సుగునిగా మార్చిన చందముగా సరిచేస్తారు. ఇది నీకు శంకా నివృత్తి అయినది కదా శిష్య అని తెలియజేసి, నాయనా శిష్య, గురు సూచనైన నరులను మరి మరి వినుమనుచు చదువు మా పద్యములన్, గురు సూచన ఎరుగని యా నరులను వినుమనుచు చదువా నగుబాటవు గదరా, అది ఎట్లన్నా ఇదిగోనే తెలిపెదరా. నేను తెలియజేస్తాను శిష్య కొందరు విషయాల గురించి. సుజనులైనటువంటి వారి ఎదుట చదివేందుకు ఏనాడూ సంశయించకు. అయితే సుజనులు కానటువంటి వారు వీటిని స్వీకరించరు గాక స్వీకరించరు శిష్య, నగుబాటు అవుతుంది నాయన.
పరమగోప్యమైనటువంటి ఈ సిద్ధాంత బోధ ఏదైతే ఉన్నదో, బృహద్వాసిష్ట సిద్ధాంత బోధ అన్యులు తెలియచాలనిది నాయన. ఇది వారికి వినే లక్షణమే లేదు. ఇక కనే లక్షణం ఎలా ఉంటుంది? వారి దగ్గర ఇది నగుబాటు అవుతుంది. ఎలా అంటే గురు సూచనైన నరులను, గురు సూచనైనట్లయితే, ఆ సూచన అందినట్లయితే, ఆ శంక బాసిన వారైతే, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏనాటికి లేదని దృఢపడిన వారైతే, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు అనబడేటువంటి శివరామ దీక్షిత సిద్ధాంతం ఏదైతే ఉన్నదో దానిని పొందిన వారైతే, అలా అందిన వారైతే వారి దగ్గర మరీ మరీ వినుమునుచు చదువు, వినండి వినండి అని చదువు, వారికి బోధించు, వారు వింటారు. ఎందుకని? వారు గురు సూచన అయినటువంటి వారు. వారు ఆ దర్వాజా తీసే విధానం తెలిసినటువంటి వారు, గురు కీలు అందినటువంటి వారు, రాజమార్గంలో ఉండబడేటువంటి వారు. వారు వారి దగ్గర చదువు. అయితే ఆ పద్యాలు నేను కృతి చేసినటువంటి ఈ శుద్ధ నిగుణతత్వ కందార్థములు ఏవైతే ఉన్నవో, మద్గురుదేవుని వాక్యం ఏదైతే ఉన్నదో, సిద్ధాంత వాక్యం ఏదైతే ఉన్నదో, అది గురు సూచన ఎరుగని నరుల దగ్గర చదవటం, వారిని వినమనటం అది నగుబాటు శిష్య, వృధా ప్రయాస నాయన. అది గురు సూచన ఎరుగనటువంటి వారికి ఇవి ఈ రత్నాలు రాళ్ళులాగా ఉంటాయి నాయన. గురు సూచన అయినటువంటి వారికి ఈ పద్యములు మేలిమి ముత్యములు శిష్య. ఎందుకని? వీటిలో ఉన్న లోతు ఎరిగినటువంటి వారు గురు సూచన అయినటువంటి వారు. గురు సూచన లేని వారికి ఎలా అందుతాయి ఇవి? వారికి అందే బోధలు వేరే ఉంటాయి. జ్ఞానంతో కూడినటువంటి బోధలనే ఇష్టపడతారు. అలానే అజ్ఞానంతో కూడినటువంటి భ్రాంతిమయమైనటువంటి బోధలు ఏవైతే ఉన్నాయో వాటికే బంధింపబడతారు. తను చేసినటువంటి గ్రంథములు ఏవైతే ఉన్నావో నేను చేసినటువంటి గ్రంథములనే ముచ్చటపడతారు. అంతేగాని అశరీర గురుమూర్తి చెప్పినటువంటి ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపినటువంటి మహనీయులను ఎరగలేరు నాయన, గురు సూచన ఎరుగని వారు. కావున వారి దగ్గర చదవటం నగుబాటు, వృధా ప్రయాస. అది ఎట్లంటే చెప్తాను విన్నాయన. పురుష సంగతి లేని పొలతి కుక్కొక శాస్త్రం అరసి మెచ్చునే, దాన్ని యతి ప్రౌఢ సతి వాలే.
పురుష సంగతే తెలియదు, పురుషునితో కూడిక ఎలాంటిదో తెలియదు. బాలిక పొలతి స్త్రీయే, స్త్రీ లక్షణాలు ఉన్నాయి, స్త్రీకి ఉండవలసినటువంటి అవయవ సౌష్ఠవము ఉన్నది. కానీ పురుషునితో కూడేటువంటి విధానం, దానిలో ఉండబడేటువంటి ఆనందం ఆ బాలిక ఎరగలేదు, తెలియదు. అలాంటి వారి దగ్గర ఒక్కొక్క శాస్త్రం, ఒక్కొక్క మహర్షి ఈ స్త్రీ పురుషుల విధానాన్ని గురించి శాస్త్రాన్ని అందజేసి ఉన్నారు. దాన్ని మెచ్చుతుందా పురుష సంగతి లేని స్త్రీ? మెచ్చదు నాయన. ఎందుకని? వారికి ఆ అనుభవం లేదు, వారు దాన్ని ఏనాడు కూడా అనుభవించలేదు, వారు దాన్ని పొందలేదు. అయితే దాన్ని ఎవరైతే పొంది ఉంటారో అతి ప్రౌఢ సతి. ఇక్కడ ప్రౌఢ సతి అంటే ఎవరు? తన భర్తతో దాంపత్య సుఖాన్ని అనుభవించేటువంటి స్త్రీ ప్రౌఢసతి. అందుకే పెద్దలు అంటారు పతిమాత్ర విషయ కేళీ కలాప కోవిద ప్రౌఢ అని. ప్రౌఢ సతి అయితే భర్తతో ఆ శయ్యా సుఖాన్ని అనుభవిస్తుంది, సంతతి పొందుతుంది. అంతేగాని అసలు పురుష సంగతే తెలియనటువంటి ఆ బాలిక ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదు శిష్య. ఏం తెలియదు? ఒక్కొక్క శాస్త్రం తెలియదు. ఒక్కొక్క శాస్త్రంలో ఆ మహర్షి ఎన్ని ముచ్చట్లు చెప్పినా స్త్రీ పురుషుల మధ్య ఉండబడేటువంటి అంతరంగిక విషయాలు ఏవైతే ఉన్నావో అవి ఎన్ని చర్చించినా అవి వారికి తెలియదు. ఎవరికి తెలుస్తుంది? ఒక్కొక్క శాస్త్రం యొక్క దానిలో ఉండబడేటువంటి భంగిమలు కానీ లేకపోతే విధానాలు కానీ ఎవరికి తెలుస్తుంది? అతి ప్రౌఢకైతే తెలుస్తుంది. ఎందుకని? ఆమె దాన్ని పొంది ఉన్నది, అంది ఉన్నది. తద్విధానంగానే గురు సూచన అయినటువంటి నరులు ఎవరైతే ఉన్నారో వారికి గురుగోప్యం తెలుస్తుంది. ఈ పద్యములలో ఉండబడేటువంటి భావం తెలుస్తుంది, వీటి యొక్క వాచార్థము తెలుస్తుంది, వారికి అనుభవార్థము తెలుస్తుంది, అలానే లక్ష్యార్థము తెలుస్తుంది, నిర్ణయార్థము తెలిసి నిర్ణయరహితమైనటువంటి స్థితిలో వాళ్ళైతే ఉంటారు. గురు సూచన కాని వారిని ఎంతగా వినమన్నా కానీ అందువల్ల ఉపయోగం లేదు, నగుబాట్లే శిష్య. కావుననే తెలియజేస్తున్నాను అని మనకు చక్కగా రెండు వందల డెబ్బై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.